నన్ను అవమానించిన Chandrababu నాయుడు గారు తోటి వారు స్నేహం చేయొచ్చటండి. స్నేహం చేస్తే నేను కూడా వచ్చేయాలంట. అది ఎంతవరకు న్యాయం సార్? నాకు Chandrababu సంబంధం ఏంటండి? వీరు డెబ్బయో ఎనభయో వందో సీట్ పోటీ చేస్తే వాటి కోసం నన్ను అడగాలి. నాకు బద్ధశత్రువైన Chandrababu నాయుడు గారికి సేవ చేయడం కోసం నన్ను బూతులు తిట్టిస్తా ఉన్నాను ఇతరుల చేత. అయ్యా ఆలోచించండి అయ్యా. ఈ మధ్య Chandrababu నాయుడు గారు మాటలు చూస్తుంటే ఆ రోజు నోర్లు ఎండిపోయాను చూసారా? ఈ రోజు కూడా నోర్లు ఎండిపోయి అర్జెంటుగా పదవిలో కూర్చోవట, పదవి ఆకలి. అయ్యా రోజు ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు. మీరు ఎప్పుడో హైదరాబాద్ నుంచి వచ్చేసి ఆరేసి నెలలకు సంవత్సరం వచ్చేసి సేవ చేస్తారా? అసలు ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ అవకాశం ఉందన్నయ్యా. ఓకే అన్నట్లేదన్నయ్యా. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మీ వ్యూహం ఏంటో తెలియట్లేదన్నయ్యా. Chandrababu నాయుడు గారి ఎస్టేట్లో జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చారని మొన్న చెప్పారండి. దాన్ని మళ్ళీ కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారండి. కాపుల్ని కొత్తగా కొనేయడం కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి జనరల్ మేనేజర్ మార్కెటింగ్ మేనేజర్ ఇచ్చేసారండి. నెంబర్ వన్ సీట్ అని, పిఠాపురం రెండో సీట్ అని వారి ఆలోచన ఉందండి. ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి త్యాగం చేయడం సిద్ధ సిద్ధంగా లేవు సుమా, వచ్చే కాలు చేంజ్ చేస్తాను అని అనుకున్నా అయ్యా. మళ్ళీ బీ ఫార్మ్ వారికి ఇచ్చారు ఇచ్చారన్నయ్యా. లేకపోతే వారే వచ్చిన పోటీకి ఖచ్చితంగా పేరు రాష్ట్ర వ్యాప్తంగా, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఉందండి. ఇంకా అయ్యా సినిమా హీరోని కొట్టిన కొట్టు కొట్టుగారు కొట్టుగారు అని చెప్పి చెప్పుకుందామండి. అవకాశాన్ని మిస్ అయిపోయారు. అయ్యా ఎప్పటికప్పుడు వస్తుంది సార్ మీకు. అయ్యా అయ్యా ఎంతో ప్రేమతో ఈ సమావేశం ఇచ్చిన గౌరవ పెద్ద మంత్రి గారికి, మా చిన్నమల్లి నాయుడు గారికి, వేదిక పెద్దలందరికీ శిరస్సు వంచి మరొకసారి మరొకసారి నమస్కారం చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టడం కోసం అక్కలు, అమ్మలు, తమ్ముళ్ళు, చెల్లెలకు చెప్పాలని, బంధువులు కూడా మెసేజ్ పంపాలని కోరుకుంటూ సెలవు.
Please subscribe Dot News.